ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం రజాక్ గారి కీరదోస ఫీల్డ్ విజిట్ కి రావటం జరిగింది. ఈ ఫీల్డ్ విజిట్ కి జగిత్యాల జిల్లాకు చెందిన సంతోష్ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వీరు lecturer cum principal, Raikal government కాలేజీలో ప్రిన్సిపల్ కమ్ లెక్చరర్ గా చేస్తున్నారు. వీరు కూడా సేంద్రియ వ్యవసాయం విధానాల నుంచి గత 4 సంవత్సరాలుగా వీరి వ్యవసాయ భూముల్లో, వారికి ఉన్న వ్యవసాయ భూముల్లో అంటే వరిలో కానీ పసుపులో కానీ ఇలాంటి పంటల్లో వాడుతున్నారు. గత 4 సంవత్సరాలుగా మన రైతు ప్రయోగశాలతో వారు కలిసి ప్రయాణిస్తున్నారు. మనం ఏదైతే ధాత్రి, ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల్ని మనం ఉత్పత్తి చేశామో, ఈ రైతు ప్రయోగశాల ద్వారా 1000 మంది రైతులతోటి కలిసి ఈ ఎరువుని ఏదైతే ఉత్పత్తి చేశామో దాంట్లో వీరు కూడా ఫౌండర్ సభ్యులే. వీరు కూడా ఈ వ్యవస్థలో ఈ ధాత్రి ఎరువు చేయటంలో సహకరించిన వ్యక్తులు. వీరి సహకారం కూడా మనం ఈ ఎరువులో అడ్వాన్స్ పేమెంట్ రూపేణా తీసుకొని ఈ వ్యవస్థను ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం రజాక్ గారి ఫీల్డ్ చూసిన తర్వాత ఈ ధాత్రి ఎరువు తర్వాత ఈ సేంద్రియ వ్యవసాయం మీ ఇందులో ఈ 1000 మంది రైతులు మీ గత 4 సంవత్సరాలుగా చేస్తున్నప్పుడు వీరు ఫస్ట్ సంవత్సరం నుంచి రైతు ప్రయోగశాలతో కలిసి ఉన్నారు. వారి ఒపీనియన్స్ ఈ ధాత్రి ఎరువు గురించి, ఈ 4 సంవత్సరాల రైతు ప్రయోగశాల ప్రయాణం గురించి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి సంతోష్ గారు.
నమస్కారం సార్.
సంతోష్ గారు, మీరు గత 4 సంవత్సరాలుగా మన రైతు ప్రయోగశాలతో కలిసి ప్రయాణిస్తున్నారు. ప్యాడీ పండించినప్పుడు ఒక సంవత్సరం మంచిగా వచ్చింది, ఒక సంవత్సరం దాని దానికే సరిపోయింది, ఒక సంవత్సరం నష్టాలు జరిగినాయి. తర్వాత కొన్ని సందర్భాల్లో వేరుశనగ ఇలాంటివి వేసినప్పుడు కొంత అనుకున్న టయానికి సక్సెస్ రాకపోవటం, పురుగులు కంట్రోల్, ఏవో సమస్యలు చాలా ఫేస్ చేశారు. అయినా కానీ మొక్కవోని విశ్వాసంతో ధాత్రి ఎరువు ఉత్పత్తిలో సహకరించారు. మనం ఈ సంవత్సరం ఫస్ట్ టైం ఎరువుని మార్కెట్లోకి ఇవ్వడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో కూడా ఎరువు ఫుల్లీ సక్సెస్, అన్ని క్రాప్స్ మీద సక్సెస్ అని చెబుతున్నారు. అది రైతు ప్రయోగశాలలో షాద్నగర్లో ఉండి నేను మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది, ఇట్లా ఇట్లా బాగుంది, ఈ ఫీడ్బ్యాక్స్ వచ్చినాయని. ఇవాళ మనం రజాక్ గారు, మీరు ఆల్రెడీ ఫౌండర్ కాబట్టి ఈ ఫీల్డ్కి రావాల్సి వచ్చింది కాబట్టి మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. మీరు లోపల చూశారు కదా, ఎలా ఉంది, మీరు ఏమనుకుంటున్నారు?
ఇక్కడ ఈ యొక్క ధాత్రి మరియు ధాత్రి గోల్డ్ ఎరువుల వల్ల చాలా అడ్వాంటేజ్ ఉంది. అంటే గతంలో నేను మొదటి సంవత్సరం జర్నీ చేసినప్పుడు చాలా మంది రైతులు ఏం చేశారంటే కేవలం బయో ఫెర్టిలైజర్స్ మాత్రమే తీసుకుంటే సరిపోతుంది, వాటితోనే అద్భుతాలు సృష్టిస్తామని అనుకున్నారు. కానీ బయో ఫెర్టిలైజర్స్ పనిచేయాలంటే మనం ఆ బయో ఫెర్టిలైజర్ని సాయిల్కి ఇచ్చినప్పుడు సాయిల్లో ఆర్గానిక్ మ్యాటర్ అనేది ఉండాలి. ఆర్గానిక్ మ్యాటర్ ఉన్నప్పుడు మాత్రమే అది సక్సెస్ఫుల్గా పనిచేస్తుంది. కానీ చాలా మంది రైతులు వాళ్ళ భూమిలో ఎలాంటి ఆర్గానిక్ మ్యాటర్ వేయకుండా కేవలం బయో ఫెర్టిలైజర్స్ తోనే మొత్తం పంట మొత్తం అద్భుతంగా ఉండాలని భావించారు. కానీ అది సక్సెస్ కాదు. బట్ రైతులకు కూడా పాపం తెలియదు ఈ విషయం. ఆర్గానిక్ మ్యాటర్ సాయిల్లో ఉన్నప్పుడు మాత్రమే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది అనే విషయం చాలా మంది రైతులకు తెలియదు. అయితే సార్ ఈ లోపాన్ని గమనించి ఏం చేసిర్రంటే, ఇది సక్సెస్ రేట్ రావట్లేదని చెప్పి తానే ఆర్గానిక్ మ్యాటర్ లో ఈ యొక్క మైక్రోబ్స్ అన్నిటిని, అంటే ఈ బయో ఫెర్టిలైజర్స్ అన్నిటిని కూడా ఇనాక్యులేషన్ చేపించారు. ఫర్మెంటేషన్ చేపించి ఆర్గానిక్ మ్యాటర్ తో పాటు ఈ మైక్రోబ్స్ ఇవ్వడం ద్వారా సక్సెస్ రేట్ అనేది ఎక్కువ సాధించారు. లాస్ట్ ఈ గత సంవత్సరం నుండి మరి ఈ సంవత్సరం కానీ ఈ యొక్క మేజర్ డిఫరెన్స్ నేను అబ్జర్వేషన్ చేసిన, సార్ కూడా అదే అబ్జర్వేషన్ చేశారు. కేవలం బయో ఫెర్టిలైజర్స్ మనకు డబ్బాల కొద్ది బయో ఫెర్టిలైజర్స్ ఇస్తే ఆర్గానిక్ మ్యాటర్ లేకుండా అవి సర్వైవ్ అవ్వవు భూమిలో. బేసిక్ నీడ్ అన్నట్టు అది. అవి సర్వైవ్ కావాలంటే ఆర్గానిక్ మ్యాటర్ కావాలి.
ఇప్పుడు రజాక్ గారు లాంటి అభ్యుదయ రైతు వారు మనతోటి ఎప్పుడు కలిసి పనిచేసిన సందర్భం లేదు. ఇదే ఫస్ట్. ఈ ఫస్ట్ టైంలోనే వారు ఇంత అద్భుతమైన సక్సెస్ వారు తీసుకున్నారు కదా. వారి యొక్క పని విధానం కానీ, ఈ బయో ఫర్టిలైజర్స్ ఇప్పుడు మామూలుగా మన వ్యవస్థలో మనం ఒక 1000 మంది రైతులతోటి కలిసి పనిచేస్తున్నాము. ఇందులో జరిగే ప్రతి చర్చ మనం రైతుల ముందు మాట్లాడుతుంటాము. కొంతమంది వస్తుంటారు, పోతుంటారు. కానీ ఒక ఫార్మరు మనతోటి సంబంధం లేకుండా 4 సంవత్సరాల నుంచి అసలు సంబంధం లేకుండా సడన్ గా వచ్చి బయో ఫర్టిలైజర్స్ తర్వాత దీంతో సక్సెస్ఫుల్ గా ఇంత క్రాప్ తీశారంటే నేనే నమ్మలేకపోతున్నా. కానీ దానికి వారి యొక్క కృషి ఏ విధంగా ఉపయోగపడింది అంటారు?
ఎవరికైనా కానీ మంచి ఫుడ్ తీసుకోవాలనుకుంటుంది ఎవరికైనా కానీ. కాబట్టి దానిలో భాగంగా వాళ్ళు ఏం చేసారంటే ఆ రైజర్ బెడ్స్ వల్ల ఏరియేషన్ పెరిగిపోయింది.
ఓకే.
మళ్ళా స్ప్రింక్లర్ కానీ డ్రిప్ ద్వారా కానీ ఇచ్చే వాటర్ ద్వారా కానీ ఎక్కువ వాటర్ లేకుండా ఆప్టిమమ్ కండిషన్ అనేది ఆ బెడ్ లో క్రియేట్ అయింది. రెండో అంశం పాలిషెడ్. పాలిషెడ్ వల్ల మైక్రోబియల్ సర్వైవల్ కెపాసిటీ పెరిగింది.
ఓకే.
మూడో అంశం అడ్వాంటేజ్ ఏంటంటే బయో ఫెర్టిలైజర్స్ మరియు ఈ ఆర్గానిక్ మ్యాటర్ తో కలిపి ఇవ్వడం ద్వారా అక్కడ సస్టైనబిలిటీ పెరిగి దాని యొక్క గ్రోత్ రేట్ అనేది పెరిగింది.
ఓకే.
అడిషనల్ గా అంటే మనకు స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అనేది ఉంటుంది. జనరల్ గా పోషకాలు ఇవి భూమి లోపలనే తయారు కావాలంటే మనము ఒక సర్టెన్ పీరియడ్ దానికి ఇవ్వాలి.
అవును.
ఆ పీరియడ్ ఇవ్వకుండా పంట మీద పంట వేసి భూమిని మనం అది తయారు కాకుండానే మనం చేస్తున్నాం కాబట్టి మనము బయట నుండి ఇవ్వాల్సి ఉంటుంది. దానిలో భాగంగా రజాక్ సార్ గారు మెగ్నీషియం కానీ, కాల్షియం కానీ, మరియు సల్ఫర్ కానీ, ఈ కొన్ని ప్రథమ పోషకాలు, కొన్ని ద్వితీయ, కొన్ని సూక్ష్మ పోషకాలు, ఇవన్నిటిని ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇచ్చినప్పుడు వీటితో వీటి పని విధానము, మైక్రోబ్స్ పని విధానము, ఈ న్యూట్రియంట్ పని విధానము రెండు కలిపి దానికి మంచి న్యూట్రిషన్ సప్లై జరిగి ఒక్కొక్క కనుపు దగ్గర మినిమం నేను చూసిన ఒక్కొక్క కనుపు దగ్గర ఒక 3-4 తగ్గకుండా 7 ఫ్లవర్స్ ఫామ్ అయినాయి. ఆ 7 కూడా బాగుండడం, ఫ్లవరే ఫ్రూట్ గా మారుతుంది.
ఫ్రూట్స్ 7.
ఓకే, ఇది సక్సెస్ రేటు బాగా జరిగింది. వారి యొక్క కృషి కూడా, అబ్జర్వేషన్ అన్ని కూడా ఇక్కడ బాగున్నాయి. వారికి ఖచ్చితంగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా మరికొంతమంది రైతులు వారి విధానంలో అంటే పాలిషెడ్డే కాకుండా వారి విధానంలో ఎంతో కొంత సక్సెస్ రేట్ సాధించి అనుభవాన్ని ఉపయోగించుకుని మళ్ళీ నెక్స్ట్ లో ఎక్కువ గెయిన్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.
రైతు మిత్రులకి ధన్యవాదాలు.